మీద అనురక్తినే కల్పిస్తానుగా, నేను కాపాడతానుగా, నేను రక్షిస్తానుగా, నన్ను ఎందుకు పిలవవు నేనుండగా? పిలవకపోతే ఏం నువ్వు రక్షించకూడదా అంటే, మరి మనుష్య ప్రాణికి బుద్ధినిచ్చిందిగా అమ్మవారు. బుద్ధినిచ్చినప్పుడు అమ్మా అని కనీసం పిలవాలిగా, అలా ఎందుకు పిలవరు వీళ్ళు అని కొద్దిగా కనుబొమలు ముడివేస్తుంది. అందుకని చండీ పరదేవతని ఆరాధన చేస్తే, అమ్మవారికి నమస్కారం చేస్తే దానివల్ల వచ్చేటటువంటి ప్రయోజనం ఏమిటి అంటే మనలో కలిగేటటువంటి అధార్మికమైనటువంటి ఆలోచనలు పోయేటట్టు చేస్తుంది, ధార్మికమైనటువంటి ఆలోచన కలిగేటట్టు చేస్తుంది. అందుకే మీరు ఎప్పుడైనా గమనించండి, అమ్మవారి చేతిలో ప్రధానమైన ఆయుధాలు ఏముంటాయి అంటే ఐదు పుష్పబాణాలు ఉంటాయి, చెరుకు విల్లు ఉంటుంది, పాశం ఉంటుంది, ఒక చేతిలో అంకుశం ఉంటుంది, నాలుగు చేతులలో నాలుగు పట్టుకుంటుంది. పక్కనే ఉన్నటువంటి కాంచీపురం